ఈరోజు మనిషి జన్మ అనేది దైవ నిర్ణయం. కానీ ఈ దైవ నిర్ణయంలో మనిషి ఎందుకు పుట్టాడు, మనిషి ఎందుకు చనిపోతున్నాడు, ఈ రెండింటి మధ్య దేవుని యొక్క సంకల్పం ఉంది. ఈ యొక్క సంకల్పాన్ని ఏ మనిషి కూడా ఈరోజు ఆలోచించలేకపోతున్నాం. మనిషి ఎందుకు పుట్టాడు, ఎలా పుట్టాడు, ఎప్పుడు పుట్టాడు, ఆ పుట్టుక యొక్క కారణం ఏమిటో తెలుసుకోకపోవటం చాలా విచారకరం. ఈరోజు మనం సమాజంలో చూస్తున్నప్పుడు ఈరోజు మా బర్త్డే అండి అని చెప్తున్నారు. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ అనగానే ఏదో పండగ వాతావరణం ఆ కుటుంబంలో మనం చూస్తాం. ఒక పండగ వాతావరణం, ఉన్నతమైనటువంటి స్థితి ఆ కుటుంబంలో మనకు కనబడుతుంది. అంటే పుట్టినరోజు నువ్వు పుట్టింది ఆ రోజేనా అని బైబిల్లో మనం చూడగలిగితే చక్కటి సమాధానము బైబిల్ మనకి చూపిస్తుంది. ఎందుకనంటే ఈరోజు పుట్టుక అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితులు. పుట్టుకన రోజు వేడుకలు జరుపుకుంటున్నారు. సమాజంలో, సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. పుట్టినరోజు వేడుక అనగానే నడి రోడ్డు మీద అర్ధరాత్రి వేళ వాళ్ళు చేస్తున్నటువంటి వికృత చర్యలు, వారు చేస్తున్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, తినేటటువంటి ఆ పదార్థాన్ని మొహం మీద రాసుకుంటూ ఒక భయంకరమైనటువంటి విసుగు చెందించేటటువంటి ప్రక్రియలోనికి ఈరోజు బర్త్డే కల్చర్ అనేది వెళ్ళిపోయింది. కానీ వాస్తవానికి బైబిల్ దగ్గరకు వచ్చి బైబిల్ని అడిగితే మన పుట్టిన దినము జరుపుకుంటున్నాం, ఇది రైటా లేకపోతే రాంగ్ అనేది మనం ఆలోచన చేస్తే.